Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం 2024 సెప్టెంబర్ ద్వాదశ రాశుల యొక్క ఫలితాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ నెల గ్రహాల యొక్క కదలిక ఎలా ఉంది అంటే, సెప్టెంబర్ నెలలో రవి, బుధుడు, శుక్రగ్రహాలు రాసులు మారడం జరుగుతుంది. రవి కన్యారాశిలోను, బుధుడు సింహరాశిలోను, శుక్రుడు తులారాశిలోను సంచారం ప్రారంభం చేస్తున్నారు. దీని ద్వారా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒక్కొక్క రాశిగా మనం విశ్లేషించుకుందాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 11వ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, శని భగవానుడు 7.5 7.5 శని అద్భుతంగా బాగా ఉంది. శని సంచారం ఏళ్ళనాడు శని నడుస్తుంది. కుంభరాశి మిత్రులారా, 5వ ఇంట్లో అంగారకుడు, 2వ ఇంట్లో రాహు, శుక్రుడు 8వ ఇంటి నుండి 2వ ఇంటి ప్రభావితం చేస్తున్నాడు. బృహస్పతి నెల మొత్తం 4వ ఇంట్లో, శని సెప్టెంబర్ 16 వరకు తిరోగమన స్థితిలో. ప్రతి పని ఆలస్యమయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త. కుంభరాశి మిత్రులారా, ప్రతి పని ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. మధ్య మధ్యన ధన నష్టం కూడా పొందవచ్చు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. వృత్తి జీవితం బాగా బిజీ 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 అయిపోతారు. అధికారుల బరువు బాధ్యతలు పెంచుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కాకపోతే రావాల్సిన డబ్బులు బకాయిలు కానీ రాదు అంత త్వరగా. కోర్టు కేసులు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఊహించని ధన ప్రవాహం కూడా వచ్చే అవకాశాలు ఉంది. రాహు అనుకూలంగా ఉండడం వల్ల ప్రగతికి ఆటంకాలు ఉండవు. కొత్త సామగ్రి, ప్రయాణాలు, నూతన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేసి ఆనందిస్తారు. కుటుంబంలో తరచూ వ్యర్థమైన వాదనలు, భార్యాభర్తల మధ్య విభేదాలు ఇవన్నీ వస్తుంటాయి. కొంచెం ఇంట్లో అశాంతి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు కూడా మీ చేయి దాటి శృతి మించిపోయే అవకాశాలు ఉంటుంది ఈ నెల. ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి. కొత్త వ్యాపారాలకి దూరంగా ఉండండి. ఉన్న వ్యాపారాన్ని గట్టిగా చేసుకోండి. పని భారం పెరుగుతుంది ఉద్యోగస్తులకి.
ఆదరణ తగ్గుతుంది. ఈ నెల అంతా కూడా ఉద్యోగస్తులకి టక్కఫార్ ఉంటుందని కూడా చెప్పచ్చు. వ్యాపారం వాణిజ్యం మధ్యస్థంగా ఉంటుంది. పోటీ పెరుగుతుంది. మీ తోటి వ్యాపారం నుంచి పరోక్షంగా మీకు పోటీ ఎదురు ఉంటుంది. మీరు వ్యాపార నిమిత్తం విదేశాలకు వెళ్ళడం లేదా వేరే ప్రదేశాలకు వెళ్ళడం జాగ్రత్త. అక్కడ వెళ్ళిన చోట చాలా జాగ్రత్తగా ఉండి మీ నోరు అదుపులో ఉంచుకోండి. కుంభరాశి మిత్రులారా, ఈ నెల మీరు నోరు అదుపులో ఉంచుకోవాలి. ఉద్యోగం చేసే మహిళలు ఆఫీస్లో చాలా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకి ఏకాగ్రత లోపం అవుతుంది, సవాళ్ళుగా ఉంటుంది. ఆహారపు అలవాట్లు అదుపులో ఉంచుకోండి. రాజకీయ నాయకులకి గడ్డుకాలం అని చెప్పచ్చు. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి. వ్యవసాయదారులకి మాత్రం బాగుంది. IT రంగం వారికి మిశ్రమం, మీడియా రంగం వారికి మిశ్రమం. వివాహం కాని వారికి కాస్త టైం అవుతుంది. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు ఇంకొక 1-2 మంత్స్ వెయిట్ చేయండి. ఈ నెల కుంభరాశి వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి మీ అన్నదమ్ముల మధ్య, బంధుమిత్రుల మధ్య అందరితోనూ జాగ్రత్తగా ఉండి వాగ్వివాదానికి వెళ్ళకండి. సెప్టెంబర్ నెలలో అదృష్ట దినాలు మీకు ఏమైనా ఉన్నాయంటే 2, 8, 11, 15, 23, 27 ఇవన్నీ బాగున్నాయి. చంద్రాష్టమం సెప్టెంబర్ నెలలో 4/9/2024 9:55 నుండి 6/9/2024 11 గంటల నిమిషాల రాత్రి వరకు చంద్రాష్టమం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఈ 2 రోజులు. సరే, ఈ నెల ఏం చేయొచ్చు? హనుమంతుని యొక్క ప్రార్థన చేయండి, సుందరాకాండ పారాయణం చేయండి, కొబ్బరి నూనెతో వినాయకుడికి దీపం వెలిగించండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. నవగ్రహ కవచం పారాయణం చేయండి. దైవ ప్రార్థన మనకు కొంచెం ఇబ్బంది కలిగినప్పుడు దైవ ప్రార్థన మనకు ముఖ్యం కాబట్టి దైవ ప్రార్థన చేయండి. ఎంత వీలుంటే అంత మీ ఇంటి ఇలవేలుపు ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. మీ యొక్క పర్సనల్ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జ్యోతిషాస్త్ర నిపుణులను సంప్రదించండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటున్నారా, ఈ కింద ఉన్న నంబర్కి date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కరుంగాళిమాల ధరించండి. విజయోస్తు. వినాయక చవితి అందరికీ గుర్తుండే ఒక వినాయక చవితి. దీన్ని పూజగా కాకుండా ఒక మెసేజ్గా మనం తీసుకుంటాం. మన యొక్క భూగర్భ జలాలన్నీ కూడా తగ్గిపోతున్నాయి కాబట్టి మీ ఇంట్లో మీ పిల్లలకి రెడీమేడ్ విగ్రహాలు ఇచ్చే బదులు మట్టిని తీసుకొచ్చి మీరు ఈసారి మీరు వినాయకులు తయారు చేయండి, మీరు చేస్తున్న వినాయకుడికి పూజ చేస్తాను ఒక టాస్క్ ఇవ్వండి.
చాలా అద్భుతంగా ఉంటుంది. వాటిని పూజించండి. ఆ యొక్క వినాయకుల్లో కాస్త తులసి విత్తనాలు లేదా టమోటా విత్తనాలు, కొన్ని కూరగాయల విత్తనాలని ఆ పిల్లలకి ఇచ్చి ఆ మట్టిలో కలిపి ఆ విగ్రహాన్ని తయారు చేయమనండి. దాన్ని పూజించిన తర్వాత వాళ్ళ చేతనే నిమజ్జనం చేయించండి. ఒక బేసన్లో నీళ్లు పోసి మీ ఇంట్లోనే ఒక తొట్టిలో వేయండి. ఆ చెట్టు వస్తుంటే ఆ పిల్లలు ఆనందపడతారు. నేను క్లే గణేష చేస్తే మా ఇంట్లో చెట్టు వచ్చింది, దానివల్ల ప్రకృతి బాగుంటుంది, ఆక్సిజన్ పెరుగుతుంది, అన్ని రకాలుగా ఉంటుంది. ఇంకా మండపాల్లో వినాయకులు పెట్టుకునే వాళ్ళు దయచేసి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కూడినటువంటి వినాయకుడిని దయచేసి పెట్టకండి, క్లే గణేష్ అని పెట్టండి. తర్వాత మండపాల్లో ఈ సినిమా పాటలు అవన్నీ కూడా కాస్త అవాయిడ్ చేయండి. మనం భక్తిగా ఉండగలము అని అంటేనే ఆ యొక్క మండపాల్లో పూజించండి, కానీ వేరే వేరే వ్యవహారాలతో మండపాల్లో ఉండకండి. ఎందుకంటే ఆ మండపం అంటే సాక్షాత్ ఒక గర్భాలయం లాంటిదే అది. ఆ 9 రోజులు నవరాత్రులు, గణపతి నవరాత్రులు చాలా విశేషంగా చేస్తుంటాం కాబట్టి అక్కడ పవిత్రంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనం మొదటి రోజు పవిత్రంగా ఉండి మిగతా రోజులు కొంచెం తేడాగా ఉంటే భగవంతుడు అన్ని రకాలుగా ఆలోచిస్తుంటాడు, మనల్ని చూస్తుంటాడు. మన యొక్క వాటి నుండి కాస్త దాన్ని మండపాల దగ్గరగా ఎక్కువ మందిని దర్శనానికి రప్పించే మార్గం చూడండి. ఆ యొక్క భజన కార్యక్రమాలు, కళాకారులు ఎంతో మంది ఉన్నారు చూసారా, వాళ్ళకి అందరికీ అవకాశం ఇవ్వండి. మన కోసమే ఎదురు చూస్తున్నారు ఆ కళాకారులందరూ, వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఈ యొక్క వినాయక చవితి వచ్చిందంటే ఎంతమందికి ఉపాధి కలుగుతుంది తెలుసా? ఆకులు, అలములు, మట్టి గణపతులు, పూజా ద్రవ్యాలు, భోజనాలు, మండపాలు, ఫోటోలు, ఫ్రేమ్లు, సెంటరింగ్లు, వాహనదారులు, వాయిద్యకారులు, ఎంతమందికి మనం తెలియకుండానే పరోక్షంగా మనం ఉపాధి కల్పిస్తున్నాం చూస్తారా. అందుకే భగవంతుడు గణపతితో ప్రారంభించి అద్భుతమైనటువంటి అవకాశాలు మనకి ఇస్తున్నాడు. ఈ గణపతి చవితిని ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా సంతోషంగా ఉండండి. చెరువుల దగ్గరికో లేదా నది దగ్గరికో వెళ్ళేటప్పుడు పిల్లలు జాగ్రత్త, అది కూడా జాగ్రత్త పడండి. వినాయక చవితిని ఆనందంగా చేసుకోండి. విజయోస్తు. Next any topic?
Shani Trayodashi.
Shani Trayodashi. ఈ శని త్రయోదశి మనకి ఈ సంవత్సరంలో చాలాసార్లు వచ్చింది సార్. ఈ శని త్రయోదశి రోజు అసలు ఏం చేయాలండి? ఈ శని త్రయోదశి రోజు అసలు ఎలా పూజించాలి? ఆ శని భగవానుడికి త్రయోదశి వచ్చిన రోజు చాలా పర్వదినంగా భావించే ఆ రోజు మనం అందరూ ఏం చేస్తాం? తీసుకుపోయి ఆ దేవుడి మీద నూనె ఉర్రని పోసేస్తాం. అలా పోయకూడదట. శని భగవానికి తిరగగానే కాలు కడుక్కోవాలి లేదా స్నానం చేయాలి, చాలా దోషం వచ్చేస్తుంది. చాలా తప్పు.
ఎందుకు కాలు కడుక్కోమన్నారు తెలుసా? తెలియకుండానే ఆ విగ్రహం మీద పావు లీటర్ నూనె పోయగానే ఆ ప్లేస్ అంతా నూనె అయిపోతుంది చూసారా. మీ అడుగు ఆ నూనె మీద పడి అలా ప్రదక్షిణ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ అడుగుల మీద చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పెడితే జారి పడతారు కాబట్టి ఆ నూనె మీ కాలు కట్టకుండా ఉండడం కోసం కాలు కడగండి అన్నారు. కానీ శని భగవాన్ని ప్రార్థన చేయడం వల్ల కాలు కడగండి అని అనకూడదు. అది ఒక దుష్టగ్రహం కాదు. అలా దుష్టగ్రహం అయితే దేవాలయంలోనే పెట్టరు కదా. సరే, ఏం చేయకూడదు అన్నాం, ఏం చెయ్యాలి? ఆ నూనె కాస్త తీసుకుపోయి పాదాల దగ్గర ఇలా అద్దాలి. నువ్వుల ఒక నల్లటి వస్త్రం తీసుకోండి, అందులో నువ్వులు వేయండి, దాన్ని మూటగా కట్టండి, 9 సార్లు నల్ల దారంతో చుట్టండి. ఒక ప్రమిదలో దీపం పెట్టి స్వామి పాదాల దగ్గర ఇరికేయకూడదు, కింద దూరంగా 2 ప్రమిదల్లో వేసి ఈ యొక్క నువ్వుల ఉండ దీపం వెలిగించండి. స్వామికి అతి ఇష్టమైనటువంటి ప్రసాదం బెల్లం. బెల్లాన్ని కాకికి పెట్టండి. 19 ప్రదక్షిణాలు చేయండి శని త్రయోదశి రోజు. వీలుంటే నల్లని డ్రెస్ లేదా బ్లూ డ్రెస్, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం, ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ 19 ప్రదక్షిణాలు చేయండి. ఎవరికైనా ఆకలి ఉన్న వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయండి. దేహిమే శనైశ్వర అనుగ్రహం అని చెప్పి ప్రార్థన చేయండి. శనైశ్వరుడికి ఏం కావాలంటే ప్రార్థన. ఈశ్వర శబ్దం కలిగిన వాడు శని ఈశ్వరుడు అన్నారు. శనైశ్వరుడు శబ్దం కలిగిన వాడు కాబట్టి అందుకే దేవాలయంలో ఈశాన్యంలో ఉంటారు. ఈశాన సర్వ విజ్ఞానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్సు సా శివం అన్నారు. ఈశ్వర శబ్దం కలిగిన వాడు కాబట్టి శనీశ్వరుడు చాలా విశేషమైనటువంటి రోజు. అది కూడా ఏ సమయంలో చేస్తే బాగుంటుంది అని అంటే ఉదయం 9 నుంచి 10:30 సమయంలో రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో పూజ చేస్తే ఇంకా చాలా విశేషమైనటువంటి ఫలితాల్ని పొందుతారని కూడా చెప్పడం జరుగుతుంది. విజయోస్తు.
గురుగారు నిమజ్జనం గురించి
నిమజ్జనం గురించి చెప్పాను కదా,
అంటే 3 రోజుల అట్లా చేసుకుంటాం.
అది వద్దమ్మా, అది ఎవరికి వాళ్ళు ఇష్టం అది.
స్టిల్స్ ఇచ్చేసాను, స్టిల్స్ ఇచ్చేసాను.
Stills okay,
అలాగే ఆన్ చేసి ఉంచండి.
చేతులు పెట్టండి.
చేతులు వస్తున్నాయి.
ఒకసారి హ్యాండ్ డౌన్ డౌన్.
ఒక్క నిమిషం అలా ఉంచండి, మీరు కొంచెం అలా ఉంచండి.
ఒక 10 సెకండ్స్.
కొంచెం సైడ్, కొంచెం సైడ్.
yes, right.
Okay.
గురుగారు నేత్రదారాన్ని బట్టి తీసేస్తూ ఉండండి, కొడుతూ ఉంటా.
ఒకసారి అలాగే ఫేస్ అలా నార్మల్ ఒకసారి జస్ట్
Smile smile smile.
అయిపోయిందా?
ఓకేనా?
Okay.
Close. Okay okay close close.
గురుగారు ఒకసారి రెండు పాయింట్
మీరు పర్సనల్ తీసుకున్నారు, తీసుకున్నారు.
ఇంకొకటి.